Hello guys, K B tribal కల్చర్కి అయితే స్వాగతం. ఈరోజు పువ్వుని చూపిస్తాను, మీకు అది తెలిసే ఉంటుంది. మీరు గుమ్మడికాయలను ఎప్పుడైనా చూసారా? దాని పువ్వుని ఎప్పుడైనా చూసారా? సో అదే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. గుమ్మడికాయ పువ్వు అయితే ఇలా ఉంటుంది అనమాట. ముందుగా ఇలా మంచి లేతగా ఆకులు వస్తాయి. ఈ ఆకులను అయితే మనం తినొచ్చు. సో ఈ పూలను కూడా మనం అయితే కొంతమంది అయితే తింటారు, కొంతమంది అయితే తినరు. మీరు తింటారో లేదో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూడండి, ఇది ఒక కందిరీగ అయితే ఈ పువ్వు నుంచి కొన్ని దానికి కావాల్సిన ఆహారాన్ని తీసుకెళ్ళడానికి అయితే వచ్చింది. చాలా బాగుంది, ఎగిరిపోయింది. పువ్వు అయితే ఇలా ఉంటుంది గాయస్. ఇది కొన్ని రోజులు పోయాక మనకైతే కాయలు వస్తాయి. ఆ కాయలను కూడా మనం అయితే తింటాము. మన నేచర్లో దొరికే కూరగాయలంటే మనకు చాలా మంచిదన్నమాట. మీరు ఎంతమంది ఇలాంటి నేచర్గా పండించుకుంటారు కూరగాయలని కమెంట్ అయితే చేయండి. ఇదే గుమ్మడికాయలు కాసే గుమ్మడికాయల చెట్టు అనమాట. చెట్టు అంటే తీగలాగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.